చాలామంది నన్ను దగ్గర కుట్టు దూరం కుట్టు ఎలాగా పెట్టుకోవాలమ్మా మాకు తెలియట్లేదు చెప్పండి అనేసి చాలామంది కామెంట్ పెట్టారు. ఇప్పటి నుంచి కాదండి, దాదాపు 5 నెలల నుంచి పెడుతూనే ఉన్నారు. అయితే మీకోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఈ మిషన్ పార్ట్లో దారాన్ని కుట్టుని అడ్జస్ట్ చేసుకునేటువంటి స్క్రూ ఇక్కడ ఉంది చూడండి. ఈ స్క్రూని పైకి పెట్టుకుంటేనేమో లూజ్ కుట్టు వస్తుంది. ఇది ఇలా లూజ్ చేసుకొని మీకు ఏ సైజు కుట్టు కావాలో దాన్ని దీంతో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇక్కడ పెడితే దగ్గర కుట్టు వస్తుంది మనకి. ఈ మధ్యలో ఉంటే సరిపోతుంది. మీడియంగా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ డబుల్ కుట్లు కానీ వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. నేను కుట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ దూరం కుట్టు పెట్టి చూపిస్తాను చూడండి. చాలామందికి మిషన్ ఉండగానే సరిపోదండి, ఇవన్నీ రావాలి కదా. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది దూరం కుట్టండి. చూడండి ఎంత దూరం దూరంగా వచ్చిందో. ఇప్పుడు ఇదిగోండి పిన్ మారుస్తున్నాను చూడండి, దగ్గర కుట్టు. ఇదిగోండి పిన్ మార్చాను. ఇదిగోండి ఇది దగ్గర కుట్టు. చూడండి మీకైతే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ పిన్ను అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఇంకా పెద్దగా ఉంది అంటే తగ్గించుకోండి, ఇంకా చిన్నగా ఉంది అంటే పెంచుకోండి. సరేనా? బాయ్ మిత్రమా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ మీకు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ప్రతి కామెంట్ కూడా, డౌట్ ఉన్న ప్రతి కామెంట్ కూడా రిప్లై ఇస్తాను మిత్రమా.